నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగ్గంపేటకు చెందిన జేవీఆర్ గ్రూప్స్ అధినేత జీనుమణి బాబు, బాలాజీ లాడ్జ్, బాలాజీ రెస్టారెంట్ అధినేత స్వర్గీయ సిరపు రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ వారి సోదరుడు బాలురెడ్డి, రాజశేఖర్ రెడ్డి మిత్ర బృందం రాజశేఖర్ రెడ్డి మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథిగా హాజరై ముందుగా రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. క్రికెట్ పోటీలు ప్రారంభించారు. 32 టీములు పాల్గొంటున్న ఈ టోర్నమెంట్ ఫస్ట్ ప్రైజ్ జీనుమణి బాబు 22,222 రూపాయలు, సెకండ్ ప్రైజ్ దేవరపల్లి మూర్తి 15,555 రూపాయలు, థర్డ్ ప్రైజ్ ఎలిశెట్టి బుజ్జి 5,555 రూపాయలు అందిస్తున్నారు. వారం రోజుల పాటు ఈ క్రికెట్ పోటీలు జరుగుతాయని నిర్వాహకులు తెలియజేశారు. ముఖ్య అతిథిగా జ్యోతుల నవీన్ క్రీడాకారులతో కలిసి క్రికెట్ ఆడారు.
ఒకసారి సేకరణ్య.
ప్లేయర్స్ అందరూ.